బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మెదక్ జిల్లా తూప్రాన్లో దారుణం జరిగింది. తూప్రాన్ మండలం నాగులపల్లిలో ఇద్దరు పిల్లల్ని హల్దీవాగు చెక్ డ్యాంలోకి ఇన్ఫాక్ట్ వాళ్లతో కలిసి దూకేసింది తల్లి. ఆ వాగులోకి దూకేసింది. తల్లిని కాపాడారు స్థానికులు. ఇద్దరు పిల్లలు గల్లంతయ్యారు. శివంపేట మండలం దంతాలపల్లికి చెందిన వారిగా గుర్తించారు వాళ్ళని. ఈ కథనం విన కాస్త కలవరపడచొచ్చైతే మిమ్మల్ని కలవరపడి గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపడి గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. ఇద్దరు పిల్లల్ని అవును ఇద్దరు పిల్లలతో సహా వాగు చెక్ డ్యాంలోకి దూకి బల్వాన్ మరణానికి ప్రయత్నించింది ఆ తల్లి. ఒక్కసారి మీరు చూడొచ్చు ఏమవుతుంది ఈ సమాజానికి. గత వారం రోజులుగా ఎక్కడో చోట పిల్లల్ని హతమార్చేయడం, బలవాన్ మరణానికి పాల్పడడం ఏంటిది? ఏం పిచ్చి పట్టుకుంది? ఇదే ప్రశ్న తలెత్తుతోంది. ఒక్కసారి చూడొచ్చు, కన్న పిల్లల్ని కన్న పిల్లల్ని చంపేసుకుంటారా? కన్న పిల్లల్ని చంపేసి బలవన్ మరణానికి పాల్పడ్డం ఎంత దుర్మార్గపు ఆలోచన. ఒక్కసారి మీరు చూడొచ్చు, ఆ కుటుంబాల ఆవేదన, ఆక్రందన అక్కడ కనిపిస్తోంది. ఒక్కసారి అక్కడ ఆ ఘటనా ప్రదేశం దగ్గర ఆ కుటుంబ ఆవేదన చూద్దాం.
ఓ బిడ్డ నాయవా, ఓ బంగారు తల్లి.
ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించే ప్రయత్నం అందించేందుకు మా ప్రతినిధి మహేష్ మరి కాసేపట్లో ఫోన్లోకి రాబోతున్నారు. అంతకన్నా ముందు ఇదే అంశానికి సంబంధించి పోలీసులు రియాక్ట్ అయ్యారు, వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం.
ఈరోజు ఈరోజు లెవెన్ థర్టీకి మా ఎస్ఐ తూప్రాన్ గారికి ఈ మా మన హల్దీవాగు చెక్ డ్యామ్ దగ్గర ఏదో అరుపులు వినపడి ఇద్దరు, ఒక లేడీ ప్లస్ ఇద్దరు పిల్లలు అందులో దూకారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగా ఇమీడియట్గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా ఆ లేడీ బతికి ఉంది. ఆమె పేరు మమత. ఆమె మాసాయిపేటకు ఇచ్చారు. ఆమె సొంత ఊరు దంతాలపల్లి. ఏదో ఇష్యూ, భర్త చనిపోయాడు, ఇప్పుడు దంతాలపల్లిలో ఉంటుంది. ఏ ఇష్యూ ఎందుకు చనిపోయిందో మనకి ఇప్పుడు తెలియదు. కానీ ఎందుకు ఇద్దరు పిల్లలైతే మనము వాగులో పడి ఉంటే ఇక లోకల్ వాళ్ళ సాయంతో వాళ్ళ డెడ్ బాడీస్ని మా ఎస్ఐ గారు బయటకు తీయడం జరిగింది. ఫర్దర్గా ఎంక్వైరీ చేసి దాన్ని ఏ ప్రకారము దాని ప్రకారం చట్ట ప్రకారం.
రైట్, అది పోలీసుల వెర్షన్. ఈ మధ్యకాలంలో ఇటు హైదరాబాద్లో ఇప్పటికే రెండు ఘటనలు చూసాం, అటు కర్నూలులో ఒకటి. అంతకన్నా ముందు ఒక కార్యక్రమానికి సంబంధించి మరి ముఖ్యంగా గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్న కార్యక్రమానికి వెళ్ళిన ఓ జంట, అవును ఓ జంట ఎంతటి ఘాతుకానికి పాల్పడిందో చూసాం. సో ఇటువంటి సినారియోలు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతున్నాయి. పిల్లల్ని చంపేయడం, బలవన్ మరణానికి పాల్పడడం. ఏమైపోతుంది అమ్మాయి కన్న ప్రేమ ఏమైపోతుంది? అసలు నిజంగా మనిషి అనే మాటను కూడా మర్చిపోతున్నారా? తల్లి అనే ప్రేమను మర్చిపోతున్నారా? మీరు గోరుముద్దలు తినిపించిన ఆ పిల్లల్ని మీ చేతులతో చంపేస్తారా? ఎంత దుర్మార్గం! ఇదే అంశానికి సంబంధించి అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మహేష్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మహేష్, ఈ ఘటన ఎప్పుడు చోటు చేసుకుంది? అటుగా వెళ్లే క్రమంలో, ఎందుకంటే పిల్లలు తీసుకుని వెళ్తున్న క్రమంలో ఎవరైనా చూసే ప్రయత్నం చేసి ఆమెను ఆపే ప్రయత్నం చేశారా? ఏం జరిగింది అక్కడ?
ఎస్ సచిన్, ఇప్పటికే ఉదయం పదకొండున్నర ప్రాంతంలో తల్లి ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్యకు ప్రయత్నించిన సంఘటనలో ఇద్దరు పిల్లలు మృతి చెందగా తల్లిని స్థానికులు కాపాడిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే పిల్లలు అందులో దూకిన తర్వాత ఒక తల్లిని స్థానికులు చుట్టుపక్కల వారు కాపాడారు. అంటే అక్కడ చూసుకుంటుంటే తల్లి వాళ్ళకి వేసే ముందు వాళ్ళని తోసేసే ముందు ధైర్యంగా పంపించింది. మిగతా పక్కకు ఉండడం వల్ల ఆ పిల్లల్ని కాపాడుకోలేని స్థితిలో పిల్ల అరుపులు కేకలు వేయడంతో స్థానికులు వచ్చి కూడా ఈ యొక్క తల్లిని కాపాడిన పరిస్థితి. అంటే ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సంఘటన అందరినీ కలిసివేసిందని చెప్పొచ్చు. శివంపేట మండలం దంతానపల్లికి చెందిన మమత మాసాయిపేట మండలం కేంద్రానికి చెందిన స్వామితో పదేళ్ల క్రితం పెళ్ళైంది. వీరికి ఇద్దరు పిల్లలు తేజస్విని, పూజ, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. కొన్నేళ్ల క్రితం మమత భర్త స్వామి చనిపోవడంతో మమత ఇద్దరు పిల్లలతో కలిసి తల్లిగారి ఊరు దంతాలపల్లిలోనే నివాసం. సోమవారం ఇద్దరు పిల్లలతో కలిసి వచ్చిన తల్లి మమత తూప్రాన్ వెంకట రత్నాపూర్ శివార్లో హల్దీబాగులో ఇద్దరు పిల్లలతో కలిసి దూకిన సంఘటన కూడా అందరినీ కూడా కలిసివేసింది. అంటే వీరికి సంబంధించి చూసుకున్నట్టయితే ఆర్థికంగా ఇబ్బందులు, కుటుంబ పోషణ భారం కావడం ఇవన్నీ చూసుకోవచ్చు. అంటే ఉమ్మడి మెదక్ జిల్లా ఇప్పటికే ఇటువంటి సంఘటనలు తరచుగా చూస్తూనే ఉన్నాం. తల్లితో పాటు పిల్లల్ని కూడా చంపిన సందర్భాలు చూస్తున్నాం. కానీ ఇది కూడా అట్లే ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ భారణ పోషణ కావడం, భర్త లేకపోవడం అన్ని కూడా ఒక ఒక చావు కారణంగా తెలిసింది. కానీ తల్లి మాత్రం సేఫ్ గా స్థానికులు ఒడ్డుకు చేసిన పరిస్థితి ఉంది. చిన్న పిల్లలు మాత్రం చనిపోయిన పరిస్థితి అక్కడ చూస్తుంటే ఘోరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పసి పిల్లలు అంటే పిల్లలు లేని వారు పిల్లలు కావాలని ఈ యొక్క రోజుల్లో ఇటువంటి పిల్లలు ఉన్నవారు పిల్లలు చంపుకుంటున్నారు.
కానీ కానీ మహేష్, ఎందుకు బలవన్ మరణానికి పాల్పడింది? కేవలం ఆర్థిక పరమైన కారణాలు ఏమైనా ఉన్నాయా? ఆర్థిక పరమైన కారణాలైనా లేకపోతే ఇంకా కారణాలు ఏమైనా ఉన్నాయా? ఆ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
ఖచ్చితంగా గతంలో భర్త చనిపోవడము, అప్పటి నుంచి కూడా పిల్లల్ని పోషించాలంటే ఆర్థిక ఇబ్బందులు, చాలీ చాలని యొక్క జీవితాన్ని గడుపుతున్నటువంటి మమత ఒక పిల్లల్ని పోషించే పరిస్థితి లేదు, చాలా ఆర్థిక ఇబ్బందులు అని చెప్పి స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తుంటే అంటే ఈమె కూడా చనిపోవాలని చూసింది, కానీ అక్కడ స్థానికులు అంటే ఉన్నటువంటి సందర్భంలో ఈమెను తొందరగా బయటికి లాగేయడంతో పిల్లలు అందులోనే కొట్టుకోపోవడం జరిగింది. అంటే ఇక్కడ చూస్తుంటే ప్రధానంగా అక్కడ పరిస్థితిని బట్టి స్థానికుల సమాచారం మేరకు ఒక ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పోషణ భారం కావడమే అని తెలుస్తుంది సచిన్.
రైట్, రైట్ మహేష్, మొత్తంగా అయితే మాత్రం మెదక్లో ఈ ఘటన ఒక్కసారిగా అందరినీ షాక్ గురి చేస్తుంది. ఇద్దరు పిల్లల్ని అటు వాగుకి తీసుకువెళ్ళి వాళ్ళని ఆ వాగులోకి తోసేసి, ఆ వాగు చెక్ డ్యాంలోకి వాళ్ళని తోసేసి తాను కూడా బలవన్ మరణానికి పాల్పడే ప్రయత్నం చేసింది ఓ మహిళ. ఈ నేపథ్యంలో అక్కడ వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యారు, ఆ మహిళను కాపాడే ప్రయత్నం చేశారు. అయితే ఆ కాపాడే ప్రయత్నంలో మహిళను రక్షించగలిగారు, కానీ ఆ ఇద్దరు పిల్లలు కూడా గల్లంతైనట్టుగా తెలుస్తోంది. శివంపేట మండలం దంతాలపల్లికి చెందిన వారిగా గుర్తించారు ఆ కుటుంబాన్ని. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం నాగులపల్లిలో దారుణం జరిగింది. వెంటనే అక్కడికి చేరుకున్నారు పోలీసులు. ఎప్పుడైతే సమాచారం ఉందో అక్కడికి చేరుకున్నారు, వారిని కాపాడే ప్రయత్నం చేశారు. ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ప్రారంభించినప్పటికీ ఆ ఇద్దరు పిల్లలు కూడా గల్లంతైనట్టుగా తెలుస్తోంది. ఈ కథను మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు, అయితే మిమ్మల్ని కలవరపడ గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపడగలిగే అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. ఒక్కసారి సమాజంలో ఇటువంటి వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఉందనే చెప్పుకోవాలి. ఎలా గుర్తించాలి? మాట్లాడే ప్రయత్నం చేయండి. వాళ్ళ మాటల్లో ఎక్కడైనా అనుమానం కలిగితే కనుక వెంటనే అటు పోలీసులకు లేకపోతే ఆ కుటుంబాలకు చెప్పే ప్రయత్నం చేస్తే కనుక పిల్లల ప్రాణాలను కాపాడగలిగిన వాళ్ళు అవుతాం, పిల్లల ప్రాణాలను కాపాడగలిగిన కాపాడగలిగిన వాళ్ళం అవుతాం. ఒకసారి అంశానికి సంబంధించి, ఈ ఘటనకు సంబంధించి మీ రియాక్షన్ ఏంటనేది కమెంట్ చేసే ప్రయత్నం చేయండి.
Fast track your career with programs tailor-made for the industry. K L H Global Business School.